పరిశుద్ధుడును అతి త్వరలో రానయ్యున్న యాశ్వమస్సయ్య దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ దినమంతా మనందరినీ ఆశీర్వదించునుగాక. కొన్ని వాగ్దానాలు యావే నామం పేరట మీకు తెలియపరుస్తున్నాను. ఎవరికి సమృద్ధి కలుగును అనే అంశం మీద తండ్రి యొక్క మాటలు, తండ్రిని ఆరాధించే బిడ్డలకు సమృద్ధి కలిగినట్టి ఆశీర్వాదాలతో యావే మనకిస్తాడనే నమ్మకంతో ఈ దిన విశ్వాసంతో మనము తండ్రి మాటలు విందాం. మరియు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం, ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో, మరియు యావే నీకిచ్చుచున్నంటి యావే నీకిచ్చిన దానిని నీ పితరులతో ప్రమాణము చేసెను దేశం, పితరులతో ప్రమాణం చేసిన దేశమును యావే నీ గర్భఫలం విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగును అని రాయబడింది. మనకు తెలుసు, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటను చూస్తే, ఆయన మాటలు వింటే, ఆయన ఆజ్ఞలు పాటిస్తే నీ గర్భఫలము నీ భూఫలము అన్నీ సమృద్ధిగా నీకు వస్తాయని ఆ వాక్యాలు మనం చూస్తున్నాం. అందరికీ తెలిసింది కనుక పిల్లరా, తెలిసిన వాక్యాల్లో రాయబడిన మాటలు ఏంటంటే, సమృద్ధి కలిగినట్టి ఆశీర్వాదాలు ఎవరికి ఇస్తారంటే తన మాట గైకున్న వాళ్ళకి ఇస్తానని మొదటి మాట మనం చూసుకున్నాం. రెండో మాట యెషయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ఆరో వచనంలో, నీ కాలములో నియమింపబడినది స్థిరముగా ఉండును, రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానములు సమృద్ధిగా ఉంటాయని చెప్పిండు. పిల్లరా, ఈ కాలములో రాబోయే కాలములో ఆయన నియమించిన దినములు విశ్వాసము, రక్షణ, బుద్ధి సమృద్ధిగా ఉంటుందని ఆయన ఈ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. అది నిజంగా యావే భయము కలిగిన వారికి ఐశ్వర్యమును అని ఇస్తానని ఈ దిన వాగ్దానంలో మనం తెలుసుకుంటున్నాము. కీర్తన గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో, యావే నీ మందిరములో సమృద్ధి వలన వారు తృప్తి నొందుదురు, అలాగే నీ ఆనంద ప్రవాహం నిధిలో నీవు వారికి త్రాగనిచ్చుచున్నావని రాయబడింది. యావే నీ మందిరములో సమృద్ధి వలన వారు తృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగనిచ్చుచున్నావని ఈ మాట తెలియపరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క ఆనంద ప్రవాహములో మనమందరం కూడా ఆనందాన్ని ఆ ప్రవాహములోనిది త్రాగనించడానికి ఆయన సమృద్ధి కలిగినట్టి, సంతృప్తి కలిగినట్టి ఆయన మందిరంలో మనందరం తృప్తిపరుస్తాడని ఈ మాట తెలియపరుస్తుంది. యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనంలో, గొర్రెలకు జీవము కలుగజేసుటకు అది సమృద్ధిగా కలుగుటకును నేను వారికి ఇచ్చి తిని మీలో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ప్రియ సహోదరులారా, గొర్రెలకు జీవమును సమృద్ధి కలిగినట్టి మేలుతో ఆహారాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉండటమే కాకుండా ఆ గొర్రెల కొరకు ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడని ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తుంది. ఒక చిన్న కుమారుడు తప్పిపోయినప్పుడు తండ్రి ఎదురు చూస్తున్నాడట. అతనికి డబ్బులున్నంత కాలం ఆ చిన్న కుమారుడు మనకి లూకాసువార్త పదిహేను అధ్యాయంలో కనిపిస్తాడు. పదిహేడవ వచనంలో ఆ చిన్న కుమారుడు చిన్న కుమారుడు తండ్రిని, నానా ఏంట్రా నా నాకు వచ్చే బాగు నాకు పంచిపెట్టుని ఇతర దేశాలకు వెళ్ళి వ్యాపారాలు చేసి సమృద్ధి కలిగినంటే మంచి ఆ ధనాన్ని సంపాదించని చెప్పేసి అవి అమ్ముకొని ఆ డబ్బు చేత పట్టుకుని పోతూ ఉంటే అనేక మంది ఫ్రెండ్స్ వచ్చి డబ్బు అయిపోయింది దాకా ఉన్నారు. అతను విడిచిపెట్టిన తర్వాత స్నానం చేయడానికి బట్టలు లేక చినిగిపోయి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నప్పుడు ఆకలి బాధ తట్టుకోలేక పందులు తినే పొట్టును కూడా తినడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఒకటి జ్ఞాపకం వచ్చిందట. ఆయన అంటాడు, నిజంగా లూకాసువార్త పదిహేను అధ్యాయం పదిహేడు, అయితే బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రులు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చనిపోతున్నానని అతడు అంటాడు. తనకు తెలియపరచబడినట్టు మాట ఏంటంటే, సమృద్ధి కలిగినట్టు ఆహారం తండ్రి దగ్గర ఉంది, కూలివాళ్ళు ఎంతోమంది బతుకుతున్నారు. అలా సర్వమానవ ప్రపంచానికి సమృద్ధి కలిగినట్టు ఆ పరలోకపు యావే తండ్రి నిజంగా అనేకులకు సహాయం చేస్తున్న మనకు కూడా సమృద్ధి కలిగినట్టు ఆ మేలుతో చిన్న కుమారుడికి ఎలాగైతే మళ్ళా తిరిగి ఆ సమృద్ధి కలిగిన దేవునిలో ఆహారాన్ని, ఆ ఉంగరాన్ని నిజంగా కుమారుని ఎలా ముద్దు పెట్టుకుని తండ్రి కూడా తప్పిపోయిన వ్యక్తులను మనల్ని ఆయన హత్తుకుంటాడని తెలియపరచబడుతుంది. సామెతల గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిది పది వచనాలలో ఒక అద్భుతమైన మాట ఉంది. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యావేను ఘనపరచవలెననియో రాయబడింది. కనుక మనమందరం కూడా తండ్రి యొక్క ఆ పని కొరకు తండ్రిగా తండ్రి ఇచ్చిన సమృద్ధిలో యావేకి మనం ఇచ్చినట్లయితే, యావే పని చేసినట్లయితే, యావే చెప్పినట్లు నడిచినట్లయితే మనకు సమృద్ధిగా ఆయన మాటల ద్వారా ఇస్తాడని లేఖనం ద్వారా మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ఆయన మాట నువ్వు ఉంటే ఆయన నీకు సమృద్ధి సమృద్ధి కలిగినట్టి సహాయం అందించడం సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మరియు నీకు ఇచ్చిన దానిని నీ పితరులతో ప్రమాణం చేసినట్టి దేశమును యావే నీ గర్భఫలములోను గర్భఫలం విషయంలోనూ నీకు సమృద్ధిగా, నీ భూపంట విషయంలోనూ, అలాగే ఆయన ఆజ్ఞలు గైకుంటే, ఆయన మాటలు గైకుంటే అన్ని విషయాల్లో నీకు సమృద్ధి గీయటానికి సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృపా ధన్యత మనం అందరం పొందేవారుగా ఉందాము. యావే మనందరినీ సమృద్ధి కలిగిన దీవెనలతో ఈ దినమంతా నింపునుగాక. తండ్రి నీకు వందనాలు. ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షించారో వారిని, వారి కుటుంబాల పిల్లలు దీవించమని, ఈరోజు పుట్టినరోజునైనా గృహ కూడికలు, మహాసభలు తండ్రి, ఇంటింటి సువార్త, చిన్నపిల్లల సువార్త చేసిన ప్రతి వారిని మీరు దీవించండి అయ్యా. అయ్యా వివాహ వేడుకలు, పుట్టినరోజు కార్యక్రమాలు, శుభకార్యాలు, వారి గృహాలు ఇలాంటివి ఎన్నో జరుగును గాక నాయన. ఈ దినమంతా నాయన నీ వాగ్దానంతో నింపమని సహాయం చేయమని యాశ్వ మెస్సయ్య గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక షలోమ్ అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. షలోమ్.